హలో అండి, welcome to Siri homely thoughts. ఈరోజు మన రెసిపీ వచ్చేసి karivepaakuannam. ఇది చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టీ స్పూన్ల కందిపప్పు, 2 టీ స్పూన్ల పచ్చెనగపప్పు, 2 టీ స్పూన్ల మినప్పప్పుని, అలాగే 8 ఎండుమిర్చిని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని పెంచుకోండి, తగ్గించుకోండి. ఈ దినుసులు ఎండుమిరపకాయలు దోరగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ధనియాలని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. తర్వాత 1 కప్పు కరివేపాకుని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నుంచి 15 నిమిషాలు వేయించుకోవాలి. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది, అలాగే కంటికి కూడా చాలా మంచిది. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పొడిలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 2 కప్పుల రైస్ని రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కరివేపాకు పొడిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు రైస్ రెడీ. ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది.
కరివేపాకు రైస్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఎంతో ఈజీగా త్వరగా రెడీ అయిపోయే కరివేపాకు రైస్ చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.